దీర్ఘమాయుః.
భవతి సదా యత్పవిషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతది.
ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
మహాగణాధిపతయే నమః. యజ్ఞేన యజ్ఞమచనయంత దేవాః సాని ధర్మాణి ప్రథమాన్యాసన్నో తేహ నాకం మహిమానసయంతే యత్ర
యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః.
మహాగణపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి.
క్షేమాయ లాభాయ పునరాగమనాయ చ.
తదంగత్వేన అదో నిర్విఘ్నేన శ్రేయేః. అయ్యా, ఇప్పటి వరకు కూడా మనం గణపతి పూజను పూర్తి చేసుకున్నామండి. సహజంగా వినాయకుడిని ఎలాంటి యజ్ఞయాగ హోమకృతులు నిర్వహించాలన్నా కూడా మొదటగా విఘ్నాలకి అధిపతి అయినటువంటి వినాయకుడిని ఆరాధిస్తామన్నమాట. ఎందుకయ్యా అంటే అసలు వినాయకుడు మంత్రంలోనే ఉందండి. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నతస్య నజాయతే. అంటే విద్యాభ్యాసం చేయాలన్నా కూడా పిల్లలకి ఫస్ట్ వినాయకుడిని పూజించాలి. పెళ్లి పనులు మొదలు పెట్టాలన్నా కూడా ముందు వినాయకుడిని పూజించాలి. చివరికి మహారాజు సంగ్రామే సర్వకార్యేషు అంటే రాజు యుద్ధంకి వెళ్ళాలన్నా కూడా సంగ్రామానికి ముందు గణపతిని ఆరాధిస్తే తప్పక వెళ్ళడానికి వీల్లేదన్నమాట. అంటే గణపతిని ఆరాధిస్తే తప్పక వెళ్ళే కార్యం విజయవంతమవదు. దానికి ఉన్నటువంటి ప్రతిబంధకాలన్నింటినీ కూడా తొలగించాలన్నా, విఘ్నాలన్నింటినీ కూడా అవరోధించాలన్నా కూడా అది కేవలం వినాయకుడి వల్ల మాత్రమే అవుతుంది. కాబట్టి మనం వైదిక సాంప్రదాయ ప్రకారంగా ఎలాంటి యజ్ఞ యాగ హోమతో నిర్వహించినా కూడా మొదటగా గణపతిని ఆరాధిస్తామన్నమాట. గణపతి పూజ తరువాత ఇప్పుడు పుణ్యాహవాచన కార్యక్రమాన్ని, అలానే మీ దగ్గరికి కంకణాన్ని పంపిస్తున్నాను. అందరూ కూడా ఆ యొక్క రక్షాబంధన కంకణాన్ని కూడా కట్టుకోవాల్సిందిగా చెప్తూ ఉన్నాం. మా స్వాములు వస్తారు, మా స్వాములు చూస్తారు మీకు. భార్యకి భర్త కట్టండి, భర్తకి భార్య కడుతుంది. అలా ఇద్దరు కూడా కంకణాలు కట్టుకుంటూ ఉండండి.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నస్య రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా.
తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ.